Hello guys, welcome back to Man of Cricket. So first of all, humiliating defeat for CSK. Biggest in terms of balls కానీ, లైక్ అసలు మూమెంట్ లైక్ గేమ్లో 1% అంటే 1% కూడా CSK గేమ్లో లేదు. సో KKR వచ్చేసరికి ఎంటైర్ అవుట్ ప్లే చేశారు. CSK అసలు టీమా భయ్యా, ఏంది భయ్యా అసలు టీమా, అరే ఎందుకు ఆడుతున్నారా నానా అమ్మా తల్లి గోరాది. సో ఈ ఒక్క మ్యాచ్తో they decided they are the out of season for play offs, out of that's it. Damn, అంత స్క్రాప్ బ్యాచ్ మొత్తం స్క్రాపే, మొత్తం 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 స్క్రాప్ నాయలే. అసలు ఏ ఒక్కరిలో ఇంటెన్షన్ లేదు, ఒక్కడు స్కోర్ చేద్దామనే ఇంటెన్షన్ చూపించట్లేదు. Look at KKR batting, what they did. So నీకు వన్ లైక్ వాళ్ళ ఆల్ టుగెదర్ వాళ్ళు ఒక పిచ్ మీద ఆడారు, మీరు ఒక పిచ్ మీద ఆడారు అన్నట్లు ఉంది. అసలు ఏం జరిగిందో let's get started. So మాట్లాడుకున్నాం CSK గురించి భారీగా. ఇంత వరెస్ట్ టీం, ఇంత వరెస్ట్ మేనేజ్మెంట్, మీకున్న ఒకే ఒక బ్యాట్మెన్ రుతురాజ్ గైక్వాడ్, అతనే లేడు. అతనికి ఇంజూరీ అయిందంటేనే కొలాప్స్ అని మనం ప్రివ్యూలో కూడా చెప్పాం. బట్ అన్ఫార్చునేట్లీ లైక్ ప్రివ్యూలో CSK ఎడ్జ్ ఉంటుంది అనుకున్నా, బట్ CSK అంత డొల్లా. So like Rachin Ravindra, first of all Rachin కళాఖండాల గురించి మాట్లాడుకున్నాం. So Rachin Conway out of form, అది సీజన్ ముందే తెలుసు. సో కాన్వేని ఇగ్నోర్ చేయండి. రచిన్ రవీంద్ర 6 సెంచరీలు కొట్టాడు, ఛాంపియన్స్ ట్రోఫీలో సెంచరీస్ కొట్టాడు. ఇక్కడ వచ్చి చూస్తే ఫాస్ట్ బౌలర్స్కు బాల్ టచ్ చేయడానికి భయపడుతున్నాడు అయ్యా వాడు. బాల్ టచ్ చేస్తే నేరం అవుతాడు. మిడిల్ షార్ట్ గుడ్నే బాల్ మిడిల్ చేయలేడు, ఎడ్జ్ చేసుకొని ఆడనే పైకి లేపేస్తాడు, ఆడనే పోతాడు. అస్సలు దండగా CSK టీంకు ఫస్ట్ స్క్రాప్ బ్యాచ్, దండ batch. Next one down Tripathi sir, దండమయ్యా. అరే నాయన, CSK management అసలు మ్యాచ్లు చూస్తున్నారా మీరు? ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు రాహుల్ త్రిపాఠిని కొన్నారు? డొమెస్టిక్లో డొల్లా, ఏ లీగ్లో లేదు, ఏ లీగ్లో లేదు, అస్సలు అవుట్ ఆఫ్ ఫామ్. బ్యాట్ ఎట్లుందంటే లైక్ ఓ 10 years ఒక లైక్ బ్యాటింగ్ ఆడగనోడు ఫస్ట్ టైం బ్యాట్ పట్టుకుంటే ఎలా ఆడతారో అంత ఘోరంగా ఆడుతున్నారు అయ్యా. ఒక్కడిలో చెపాక్ పిచ్చు స్కోర్ మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ 8 overs 9 ఓవర్స్లోనే అనే మినిమం కామన్ సెన్స్ తెలీదా? సో రాను రాను పిచ్ స్లోగా ఉంది. So ball like new బాల్లోనే ఈజీగా రన్స్ వస్తాయి అనే కామన్ సెన్స్ లేదు. వికెట్ ఆపుదామని చూస్తున్నారు. వికెట్ ఆపిన తర్వాత కనీసం కొడుతున్నారా? లేదు.
22 బాల్స్కు 16 రన్స్, స్క్రాప్, పెద్ద స్క్రాప్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే విజయ్ శంకర్ అన్న ఏందన్న సరే, అట్లీస్ట్ విజయ్ శంకర్ కొంచెం లైక్ కొంచెం బ్యాట్కి పని చెప్పాడని చెప్పొచ్చు. లైక్ ఒక 6 2 ఫోర్లు. సో తను వదిలేయండి ఈ పూటకు. నెక్స్ట్ చూసుకుంటే జడ్డు బాయ్, ఏందయ్యా జడ్డు బాయ్ స్పిన్నర్స్కు మనోడు దొల్లా. సో సిఎస్కేకి అసలు ఇంపాక్ట్ ప్లేయర్గా దీపక్ హుడా ఏందిరా, మైండ్ ఉందారా అసలు మీకు? ఇంపాక్ట్ ప్లేయర్గా దీపక్ హుడా ఎందుకు? Why not Overton? So Overton, if you feel Overton అనేది ఆ స్పిన్కు లైక్ ఫారెన్ బ్యాట్మెన్ స్పిన్కు ఆడలేడు అనుకుంటే ఇంపాక్ట్ లైక్ మీరు వంశీ బేడిని, శేఖర్ సిడ్ లాంటి young talents, like young batsmens ఉన్నారు who like వాళ్ళు రెగ్యులర్గా like see this generation guys have better, వాళ్ళు కంటిన్యూస్గా ఆపర్చునిటీస్ కోసం కంటిన్యూస్గా బ్యాటింగ్ ప్రాక్టీస్ కానీ బ్యాటింగ్ లీగ్స్ కానీ ఎవ్రీ టైం ఎక్కడ ఆడుతుంటారు కాబట్టి they played very well spin. But why you guys bring what is the Deepak Hooda? So first 2 మ్యాచెస్లోనే తెలిసింది దొల్లా వాడుని. ఆడు ఫస్ట్ 2 మ్యాచెస్లోనే కనీసం బ్యాట్ కూడా టచ్ చేయలేని వాడు మళ్ళీ ఇంపాక్ట్ ప్లేయర్గా ఎలా తెస్తారు? మైండ్ ఉందా లేదా? కనీసం Overton, like if you are getting the Overton, he will get a bowling option along with, and he's like if he set like ఒక 2-3 overs like ఆగానంటే తను లాస్ట్లో ఎంఎస్కు ప్రెజర్ ఉండేది కాదు. ఈవెన్ ఎంఎస్ వచ్చినా కూడా స్పిన్నర్స్కి ఆడలేడని ఎంఎస్ అని మనకు ఆల్రెడీ తెలుసు. సో ఎంఎస్ వచ్చినా ఎంఎస్ లాస్ట్లో ఫాస్ట్ బౌలర్స్కు 2 or 3 sixes వచ్చేవి, 130 140 స్కోర్ ఉండేది. Like why you bring Deepak Hooda impact players? Impact it's like done పెద్ద బొక్క డొల్ల. Like one where the stadium like Chepauk pitch లో 180 is the par score, the team is struggling to score half of it is a damn. Like ఎంత లైక్ 170 180 par score అన్నప్పుడు మీరు దానిలో పిచ్లో హాఫ్ స్కోర్ చేయడానికి తనకలాడుతున్నారంటే మీ బ్యాటింగ్ లైనప్ అనేది ఎంత ఘోరమైన స్థితిలో ఉందో ఊహించుకోండి. So CSK what they need to do, so like అఫీషియల్గా లైక్ what, so tournament గురించి వదిలేయండి. సో టోర్నమెంట్ అనేది it's out of like ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ అనుకోండి. లైక్ కంటిన్యూస్గా 5 టైమ్స్ సిఎస్కే ఇప్పుడు దాకా ఎప్పుడు ఓడిపోలేదు, ఇదే first time 5 matches in row. So tournament గురించి వదిలేయండి. So like the main thing is prestige కోసం మాట్లాడడం, గౌరవం రెస్పెక్ట్ కోసం ఆడాలి. So the things that you need to do is ఈ చేంజెస్ పక్కా ఉండాలి. ఈ చేంజెస్ మీకు టోర్నమెంట్ ఆల్రెడీ దొబ్బింది, ఈ టీంతో మింగేది ఏం లేదు. సో ఈ చేంజెస్ పెట్టి కనీసం యంగ్స్టర్స్కు ఛాన్స్ ఇవ్వండి. సో that మీరు వాళ్ళకు మీకు వాళ్ళు ఒక future like future in future like future seasons కూడా ఉపయోగపడతారు. రాహుల్ త్రిపాఠి, దీపక్ హుడా, విజయ్ శంకర్, డొల్లా వీళ్ళు ఏం ఉపయోగించరు, వీళ్ళు ఏం ఉపయోగపడరు. చేంజెస్ చెప్తాను. సో చేంజెస్ అనేది ఇవి ఖచ్చితంగా నెక్స్ట్ మ్యాచ్లో ఇంపాక్ట్, నెక్స్ట్ మ్యాచెస్లో చేంజెస్ ఉండాలి. ఈ చేంజెస్ చూసుకోండి, చేంజెస్ రావాలి. లేదంటే వాళ్ళు ఒక 1 or 2 matches కూడా గెలవలేరు. ఇదే బ్యాటింగ్ లైనప్తో వెళ్తే ఒక్క మ్యాచ్ కూడా గెలవలేరు. They need to change their batting order. చాలా అంటే చాలా చేంజెస్ చేయాలి. So opener Andrew Siddharth or Sheikh రషీద్లో ఒకరు ఓపెన్ చేయాలి along with the Conway. So Rachin drop చేసేయండి. నెక్స్ట్ వన్ డౌన్లో మీకు సంథింగ్ లైక్ ఉన్న ఆప్షన్స్ లైక్ ఆండ్రూ సిద్ధార్థ్ను కానీ వంశీ బేడి వన్ డౌన్. సో ఆండ్రూ సిద్ధార్థ్ను ట్రై చేయండి. లుక్ అట్ లైక్ విజయ్ శంకర్నైనా ఆడించండి. సో మీరు ఓకే అనిపిస్తే విజయ్ శంకర్ని ఆడించుకోండి. సో నెంబర్ 3లో మీకు దుబే ఎలాగో ఉంటాడు. తర్వాత ఓవర్టన్ తీసుకురండి, వంశీ బేడిని తీసుకురండి, అలాగే MS Dhoni. So look at like మనం ప్రివ్యూలో కూడా చెప్పాం, ఈ బ్యాటింగ్ లైనప్ అనేది Shaik Rasheed and in the above like మనకు ఒక లెఫ్ట్ అండ్ రైట్ కాంబో వస్తుంది, like Conway and Shaik Rasheed combo. So one డౌన్లో చూసుకుంటే <clears throat> Vamsi బేడిని ఆడిస్తే మీకు ఒక పవర్ఫుల్ హిట్టర్ ఉంటారు, like who <clears throat> can play big sixes, who can play very well against spinners. And number 4లో చూసుకుంటే మీకు శివం దుబే ఉంటాడు, నెంబర్ 5లో ఓవర్టన్ ఉంటాడు, నెంబర్ 6లో Dhoni, number 7 Jadeja. Suddenly like your batting is explosive batting అనేది మంచి ఫైర్ పవర్ నాకున్న బ్యాటింగ్ లైనప్ ఉంది. So why you are guys wasting like bringing the same old template, same old template? So teams అనేది మారిపోయాయి, పిచ్చెస్ మారిపోయింది, సో ఆట మారిపోయింది, గేమ్ మారిపోయింది, ఎవ్రీథింగ్ మారిపోయింది, అన్నీ మారాయి. కానీ మీరు మారట్లేదు. మీ స్ట్రాటజీస్ మారాలి, మీ టీం మారాలి. So there were needs to change everything. Bowlers, batsmen, bowling unit వదిలేయండి. Bowling unit they did very they did the best, but the batting order should change anything, everything should change everything. So one thing, Rachin Ravindra drop చేయాలి. సో షేక్ రషీద్ ఓపెన్ చేయాలి. వన్ డౌన్ వంశీ బేడి are Andrew సిద్ధార్థ్లో ఒకరు రావాలి. So look at so the changes like అది చెప్తాను చూడు. So Conway and Shaik Rasheed open the innings, one down Vamshi Bedi అనుకోండి, నెంబర్ 4లో శివం దుబే, నెంబర్ 5లో ఓవర్టన్, నెంబర్ 6లో ధోని, నెంబర్ 7లో Jadeja, number 8 Ashwin, number 9 It should be Anshul Kamboj number 10, number 10 Noor Ahmad, number 11 Matheesha Pathirana or Nathan Ellis, and impact player like Khaleel Ahmed. This is the playing 11. Stick to this playing 11 and you will win at least 4 remaining సీజన్లో చూసుకుంటే 4 to 5 matches ఈజీగా గెలుస్తారు ఇదే లైనప్తో వెళ్తే. బట్ this లైనప్తో వెళ్తే, ఇప్పుడు ఏదైతే ఆ లైనప్ ఉందో ఈ లైనప్తో వెళ్తే ఒక్కటి కూడా గెలిచలేరు, గెలవలేరు. ఈవెన్ దానికి కెప్టెన్సీ ధోని అయినా. సో ధోని what he did, బౌలింగ్లో ఏమైనా స్ట్రాటజీస్ అవి ఇవి ఫీల్డ్ సెటప్ ఇవి చేయగలడు. బట్ బ్యాటింగ్లో ఏ కెప్టెన్ ఏది చేయలేడు. ఎంతసేపు ఉన్న ఫీల్డింగ్ డిపెండ్ చేసుకునే దానిలో ఉంటుంది కానీ సో బ్యాటింగ్లో ఎవరు ఏం చేయలేరు. సో సిఎస్కేకి హారిబుల్ అంటే ఈ చేంజెస్ చేయకపోతే హారిబుల్ హారిబుల్ సీజన్ ఇన్ front ఉంది. సో ఎంతోమంది ఎక్స్పర్ట్ చాలా మంది నుంచి చెప్పారు, రుతురాజ్ గైక్వాడ్ లేని లోటు అనేది క్లియర్గా తెలుస్తుంది. సో it's like ఎంతో what we say ఎంతో గ్లోరీ ఉన్న టీం లైక్ పాతాళానికి పడిపోతుంది CSK. Hope they like they మళ్ళీ మండేనా మండే, యా మళ్ళీ మండే మ్యాచ్ ఉందనుకుంటా వాళ్ళకు ఎల్ఎస్జితో. సో ఎల్ఎస్జితో అగనెస్ట్ మ్యాచ్ ఈ పక్క ఈ చేంజెస్ జరగాలి. So that should be. So ఏదైనా వన్ పాజిటివ్ థింగ్ ఏదైనా ఉంటే సో లైక్ అన్షుల్ కంబోజ్ని బ్యాక్ తెచ్చారు. సో అన్షుల్ కంబోజ్ ఒక వికెట్ తీశాడు. So that's that one thing. So apart from that CSK is no more, వదిలేండి. So look at now come to KKR. So well played KKR చూసుకుంటే లైక్ ఈవెన్ సో ఫస్ట్ ఓవర్లో నుంచి నూర్ like in fact what we say Ajinkya Rahane captain నుంచి క్యాప్టెన్సీ అనేది టాప్ నాచ్ ఉంది. లైక్ ఇద్దరు left hander foreign left handers ఉండడం వల్ల ఇమ్మీడియట్గా సెకండ్ ఓవర్లో మనకు like Ashwin I mean Moeen Ali వచ్చాడు. సో మోయిన్ అలీ వచ్చి ప్లంబ్ ఇన్ ఫ్రంట్ లైక్ ఎవరు plumb in front Conway out అయిపోయాడు. కాన్వే అవుట్ అవ్వగానే హర్షిత్ రాణా వచ్చాడు. హర్షిత్ రాణాకు Rachin Ravindra gone. So then there was a dummy partnership, తుప్పాస్ partnership అని చెప్పొచ్చు. తర్వాత విజయ్ శంకర్ సునీల్ I mean Varun Chakravarthy బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. దీపక్ కూడా I mean what we say not Deepak కూడా రాహుల్ త్రిపాఠి సునీల్ నారాయణ్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. జడేజా సునీల్ నారాయణ్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. అండ్ దీపక్ కూడా వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. ఎంఎస్ నారాయణ్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. అండ్ ఖలీల్ లైక్ అశ్విన్ హర్షిత్ రాణా బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. సో యా, సో టీం చూసుకుంటే డొల్లా ఏం లేదు. వరుణ్ అరోరా బౌలింగ్, వైభవ్ అరోరా బౌలింగ్లో నూర్ అహ్మద్ అవుట్ అయిపోయాడు. సో టోటల్ లైక్ బ్యాటింగ్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి లైక్ సునీల్ నరైన్ 40 క్విక్ 40 ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే డికాక్ నుంచి 28 రన్స్ వచ్చాయి. ఈవెన్ రహానే నుంచి సమ్ రన్స్ వచ్చాయి. So look at like they are looking strong. So last మ్యాచ్లో ఇంటెన్షన్ అనేది ఇప్పుడు కంటిన్యూ చేశారు. Yeah, that's it. That's all from this video. Like CSK fans అందరూ అసలు దీనమైన స్థితిలోకి వెళ్ళిపోయారని చెప్పొచ్చు. Even I was a CSK fan, but I hate this team. Like Dhoni వచ్చాడనే intention like ఉన్న హ్యాపీ ఉన్న కెప్టెన్సీ అనేది. సో లైక్ ఈ టీంతో ధోని కూడా ఏం చేయలేడు, దేవుడు కూడా ఏం చేయలేడు ఎంత వరస్ట్ బ్యాటింగ్ పెట్టుకున్నప్పుడు. So they should change this batting order, they should change everything. Hope next మ్యాచెస్లో changes అన్నీ చేయకపోయినా పర్లేదు, కానీ అన్నీ చేయరని మనకు తెలుసు. కానీ at least 1 or 2 changes like Rachin drop చేసి ఓవర్టన్ తేవడం, అలాగే రాహుల్ త్రిపాఠి ప్లేస్లో షేక్ రషీద్ కానీ, ఆండ్రూ సిద్ధార్థ్ కానీ, వంశీ బేడి, సో యా వీళ్ళు రావాలని hope they will address this. Yeah, that's it. That's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు 2 మ్యాచెస్ ఉన్నాయి. సో ప్రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.